ఫైల్ మూవ్ అయింది అంటున్నారు కానీ సార్ 6 నెలలు పూర్తి అయిపోయింది, 7వ నెల నడుస్తుంది సార్.
మా సీసీ గారు ఎటురండి మీరు ఇటు. ఏపీఎం ఫోన్ చేయండి లోపల ఎవరన్నా. ఒకసారి ఆల్రెడీ రెండు రోడ్లు ఇచ్చాము కూడా.
మూతలు తీసి చూపించాలి, చెప్పాలి. స్కూల్ ఇవ్వండి, స్కూల్ ఇవ్వండి, మొత్తం స్కూల్ అండి. ఒకసారి వీడియో తీస్తాను.
ఉండండి, పిల్లోడు ఏం పడిపోతుంది తీర్థం సంగతి తర్వాత
అమ్మ, ఈ రోజు మధ్యాహ్నం నుంచి అన్ని కూడా బ్రోచర్లు అవి పంచి పంపిణీ చేయాలమ్మా.
బాబీ తీ బాబీ
ప్రతి సచివాలయం నుంచి ప్రతి ఎంప్లాయీ ఫోటోలు పోస్ట్ చేయాలి.
మీరు తప్పుకోండి కొంచెం, పిల్లోడు ఏడుస్తున్నాడు అయిపోతే మరి అంతే. మీరు ఒకళ్ళు కావాలి తీసుకుని మరి ఫోటో తట్టుకోవాలి.
పిల్లోడు చూస్తున్నాడు మేము ఇంకా.
తీసుకోవాలి.
అటు సైడ్ పోనండి లేకపోతే.
అమ్మ, సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా ఆ ఇచ్చినటువంటి ఒక స్టిక్కరు, ఒక బ్రోచరు ప్రతి ఇంటికి ఇవ్వాలి. ఈ రోజున కొన్ని ఇవ్వడమే జరిగింది మీ అందరికీ కూడా. ఇంకొక రౌండ్ ఇస్తాం మరలా మీకు. ప్రతి ఎంప్లాయీ ప్రతి కుటుంబానికి కూడా ఇవ్వాలి అది. మరి అవన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా చెక్ చేస్తారు.
చూడమ్మా.
దారిలో వెళ్ళేటప్పుడు ఏదైనా ఇంటి దగ్గర ఆగి మీకు బ్రోచర్ వచ్చిందా, స్టిక్కర్ వచ్చిందా అని అడుగుతారు.
సార్ ఓటు వేస్తానంటాడు, ఓట్లు వేసుకుంటాడు. ఆ వంతు వేస్తానంటాడు, ఓటు వేస్తానంటాడు. ఏమీ లేదు. ఈ రైతులు ఈ ఊళ్ళో ఓటర్లు కూడా ఎంత అమాయకంగా చూడండి. 40 రోజులు, 40 సంవత్సరాల కాలం మీకు కళ నెరవేరింది. ఇవాళ ఆయన వచ్చి, నాయుడు గారు వచ్చి మేమేసానని చెప్తున్నారు. అసలు ఇది ఎంతవరకు న్యాయమో కూడా తెలుసు. మీరు ఒకసారి ఆలోచించండి. ప్రతి రైతన్న కూడా బాబా మా ఊరికి మంచినీళ్ళు లేవు, మంచినీళ్ళు తెచ్చిన మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నాడు ఆయన. మేమే అంటాడు పద్యులు.
చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మన మండలంలో చూసినట్టయితే ఓవరాల్ గా ఈ ఎన్ఆర్జీఎస్ కి సంబంధించినటువంటి నిధులు 5,11,00,000 రూపాయలు కేటాయించామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో కూడా తప్పకుండా ఏదైతే పెండింగ్ రోడ్లు కానివ్వండి, పెండింగ్ పనులు కానివ్వండి, ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీ అందరి యొక్క ఆశీస్సులు ఈ ప్రభుత్వం మీద ఉండాలి. అదేవిధంగా వైసీపీ వాళ్ళు చేస్తా ఉన్నారు ఈ రోజున లేనిపోయినటువంటి ఫేక్ ప్రచారాలు, గత 5 సంవత్సరాలు ఏ విధంగా వాళ్ళు పనులు చేయకుండా ఫేక్ ప్రచారం చేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారినో లేదంటే పవన్ కళ్యాణ్ గారినో దూషిస్తూ కాలయాపన చేశారు. మళ్ళీ అదే రోజు మొదలు పెడతా ఉన్నారు. వాటన్నిటి కూడా దయచేసి ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. అక్కడ కష్టపడి వరదలు వచ్చి ప్రజలందరికీ కూడా కష్టపడుతూ సహాయ సహకారాలు.
మధ్యలో ఎవరు రాకండి, అలాగే ఉండండి.
అమ్మ జామ పైకి ఎక్కండి.
ఇవన్నీ మీరు
సరే సరే.
చాలమ్మా, చాలమ్మా.
ఇచ్చారు. తీసుకోండి సార్, తీసుకోండి పర్లేదు.
అన్నీ ఏం మాటలమ్మా?
ఇక్కడ ఉన్నాను.